ఎవరైనా పోలీస్ ఆఫీసర్ లేదా ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ మిమ్మల్ని లంచం అడిగితే, లంచం ఇస్తేనే వర్క్ అవుతుందని డైరెక్ట్ లేదా ఇండైరెక్ట్గా చెప్తే మీరు నో అని మాత్రం చెప్పకూడదు. వాళ్ళు అడిగినంత డబ్బులు ఇస్తానని చెప్పండి. తర్వాత anti corruption bureau one zero six four లేదా సెంట్రల్ విజిలెన్స్ నెంబర్లకు కాల్ చేసి దీని ఇన్ఫర్మేషన్ ఇచ్చేయండి. ఆ అమౌంట్ను ఏసీబీ are central vigilance వాళ్ళు అరేంజ్ చేసి నెక్స్ట్ దాని మీద ఫినాప్థలిన్ కెమికల్ను ఆ నోట్స్పై అప్లై చేసి మీకు ఇస్తారు. తర్వాత ఎవరైతే లంచం డిమాండ్ చేసిన ఆఫీసర్ ఉంటాడో ఈ అమౌంట్ అనేది వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి. తర్వాత ఆ పబ్లిక్ సర్వెంట్ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతాడు. లంచం తీసుకోవడమే కాదు, లంచం ఇవ్వడం కూడా నేరమే. అందుకే లంచంను నిర్మూలి. ఎవరైనా పోలీస్ ఆఫీసర్ లేదా ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ మిమ్మల్ని లంచం అడిగితే, లంచం ఇస్తేనే వర్క్ అవుతుందని డైరెక్ట్ లేదా ఇండైరెక్ట్గా చెప్తే మీరు నో అని మాత్రం చెప్పకూడదు. వాళ్ళు అడిగినంత డబ్బులు ఇస్తానని చెప్పండి. తర్వాత anti corruption bureau one zero six four లేదా సెంట్రల్ విజిలెన్స్ నెంబర్లకు కాల్ చేసి దీని ఇన్ఫర్మేషన్ ఇచ్చేయండి. ఆ అమౌంట్ను ఏసీబీ are central vigilance వాళ్ళు అరేంజ్ చేసి నెక్స్ట్ దాని మీద ఫినాప్థలిన్ కెమికల్ను ఆ నోట్స్పై అప్లై చేసి మీకు ఇస్తారు. తర్వాత ఎవరైతే లంచం డిమాండ్ చేసిన ఆఫీసర్ ఉంటాడో ఈ అమౌంట్ అనేది వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి. తర్వాత ఆ పబ్లిక్ సర్వెంట్ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతాడు. లంచం తీసుకోవడమే కాదు, లంచం ఇవ్వడం కూడా నేరమే. అందుకే లంచంను నిర్మూలి.